Lions Club of Karimnagar doctor Madhikar Rekurthi కంటి hospital chairman Konda Venumurthy, vice chairman Chidra Suresh సహకారంతో మంగళవారం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో రుద్రంగి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గోడికర్ హిరోజీ మాట్లాడుతూ యాభై మంది పరీక్షలు చేసుకోగా ఇరవై ఐదు మందికి కంటి ఆపరేషన్లు అవసరమని, వారిని కరీంనగర్లో గల రేకుర్తి కంటి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్ చేయిస్తామని అన్నారు. కూలి పని చేసుకునే పేదవారికి ఇలాంటి సేవలు చేస్తున్న లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రభాకర్, రుద్రంగి లయన్స్ క్లబ్ సభ్యులు తీపిరెడ్డి వెంకటరెడ్డి, ప్రెసిడెంట్ గోడికర్ హిరోజీ, కార్యదర్శి బండి యాదగిరి, మంచె రమేష్, ఎర్రం గంగనరసయ్య, కోటగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇక అది సెక్షన్ వేరే.
దగ్గర దగ్గర నా ముఖం చూడు, నా ముఖం చూడు.
ఇది అన్నం. అక్కడ ఏముండదు, ఒక చక్కెర కొండ ఒక ప్లేట్, గ్లాసు కొండ వేరే ఏం లేదు.
ఎందుకైనా మెల్ల ఉంది. చిన్నప్పటి నుంచి ఉందా ఇది? అక్క చూడు, ఇగో. అక్క చూడు నన్ను ఇటు చూడాలి. చేతిలో పగిలినాయి. వస్తావా? ఉం? అదే ఇప్పుడు వస్తావా? ఇది కుడికన్ను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రంగి వారి ఆధ్వర్యంలో డాక్టర్ ఆ, మాడేకర్ రేకుర్తి కంటి దవాఖానా వారి సౌజన్యంతో ఐ చెకప్ క్యాంపు రుద్రంగి గ్రామ పంచాయతీ భవన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు యాభై మందికి పరీక్ష చేయగా దాదాపు ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది మంది ఆ, ఆపరేషన్కు వెళ్తున్నారు. ఎవరైనా కానీ ఆపరేషన్ చేయించుకునే వారు ఉంటే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నవారు వారి ఆధార్ కార్డు, రే- రేషన్ కార్డు తీసుకొని వస్తే కూడా మేము రేకుర్తి ఎప్పుడైనా పంపించగలము. ఎందుకంటే ఫ్రీ చికిత్సనే ఉంటుంది. దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.